So dear friends and police aspirants, welcome to Shyam Institute Kakinada. Breaking news for Shyam Institute. నిన్న ప్రకటించినటువంటి తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు ఎస్ఐ ఫలితాలను ప్రకటించినటువంటి విషయం ప్రతి విద్యార్థిని విద్యార్థులకు తెలిసినటువంటి విషయమే. అయితే నిన్న ప్రకటించినటువంటి Telangana sub inspector of police ఫలితాలలో మా shyam institute ప్రభంజనంలా దూసుకుపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదండి. ఎందుకంటే నిన్న ప్రకటించినటువంటి మొత్తం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ నోటిఫికేషన్లో మొత్తం ఐదు వందల ఎనభై ఏడు పోస్టులను మనకు సూచించారండి. మరి ఈ ఐదు వందల ఎనభై ఏడు పోస్టులకు గాను నాలుగు వందల ముప్పై నాలుగు పోస్టులు మరి పురుషుల విభాగము, నూట యాభై మూడు పోస్టులు మహిళ విభాగంలో ప్రకటించినట్లయితే మా shyam institute ఆనిముత్యాలు అనేటటువంటివి నిన్నటి ఫలితాలు వెలువడించినటువంటి వాటిలో స్టేట్ టాపర్గా రెండు వందల డెబ్బై ఆరు మార్కులు, నాలుగు వందలకు గాను రెండు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి మా shyam institute టాపర్గా నిలిచినందుకు మేము గర్వకారణం. Shyam institute director Shyam sir గడిచినటువంటి ఇరవై సంవత్సరాలలో మరి ఏ పోస్టు ప్రకటించినా, ఏ పోలీసు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ప్రకటించినటువంటి నోటిఫికేషన్లలో మరి ఉద్యోగాలు సాధించడంలో కేర్ ఆఫ్ అడ్రస్ అంటే అది కేవలం ఒక shyam institute అనేటటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు మర్చిపోకూడదనేటటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. మరి నిన్న ప్రకటించినటువంటి sub inspector of police twenty twenty three టాపర్స్లో కనుక మనం చూసినట్లయితే తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలలో ఏడు జోన్లు ప్రకటించినటువంటి ఏడు జోన్లలో మరి రాజగోపాల్ రెడ్డి కడప డిస్టిక్ సంబంధించినటువంటి hall ticket number one six zero four zero two double six సంబంధించినటువంటి రెండు వందల డెబ్బై ఆరు మార్కులను సాధించి చార్మినార్ జోన్లో సెలెక్ట్ అయినందుకు shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ అతన్ని అభినందిస్తున్నారు. అలాగే డి జగదీష్ డిస్టిక్ శ్రీకాకుళం కనుక చూసినట్లయితే hall ticket number one six zero double one four two seven five నాలుగు వందల మార్కులకు గాను రెండు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి మన మా ఆనిముత్యమైనటువంటి జగదీష్ కూడా చార్మినార్ జోన్లో సెలెక్ట్ కావనందుకు shyam institute డైరెక్టర్ మరి శ్యామ్ సార్ వారిని అభినందించారు. గడిచినటువంటి ఇరవై రెండు సంవత్సరాలలో అనేక వేల ఉద్యోగాలు సాధించినటువంటి దానిలో మనం ప్రథమ స్థానంలో ఉంటున్నాం. మరి రెండు వేల ఇరవై రెండు తెలంగాణ ప్రకటించినటువంటి ఫలితాల్లో కూడా మేము తొలిమెట్టులో నిలిచినామని చెప్పడానికి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మేము గుర్తు చేస్తున్నాం. Shyam institute Telangana sub inspector రెండు వేల ఇరవై మూడు టాపర్స్లో కనుక మనం చూసినట్లయితే రాజగోపాల్ రెడ్డి రెండు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి నాలుగు వందలకు కడప డిస్టిక్ వాసి. అలాగే జి జగదీష్ శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి రెండు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించారు. అలాగే బి నరేష్ భూపాలపల్లికి సంబంధించినటువంటి జిల్లా రెండు వందల డెబ్బై మార్కులు సాధించారు. అలాగే ఫిమేల్ టాపర్లో కనుక చూసినట్టయితే మహేశ్వరి నాలుగు వందలకు గాను రెండు వందల యాభై మార్కులు సాధించారు, వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటి వాసి. అలాగే చక్ర దొర ఈస్ట్ గోదావరికి సంబంధించి ఏఆర్ విభాగంలో టాపర్గా నిలిచాడు, రెండు వందల మూడు పాయింట్ ఐదు మార్కులతో టాపర్గా నిలిచారు. మరి వీరంతా కూడా నాన్ లోకల్గా సంబంధించినటువంటి ఫైవ్ పర్సెంట్లో కూడా వీరు స్టేట్ టాపర్స్లో నిలవడం అనేటటువంటిది ఆ ఘనత, ఆ ఘనకార్యం, ఆ శిక్షణ అనేటటువంటిది ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్కే చెల్లుబాటు అవుతుంది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు గమనించాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా మరి నిన్న ప్రకటించినటువంటి ఫలితాలలో కనుక మనం చూసినట్లయితే తెలంగాణ sub inspector ఫలితాలలో ఉద్యోగం సాధించిన మా శ్యామ్ విద్యార్థులకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు Shyam institute director Shyam sir. మరి ఈ సందర్భంగా శ్యామ్ సార్ మాటల్లో కనుక చూసినట్లయితే మరి గడిచినటువంటి ఇరవై సంవత్సరాలలో అనేక వేల మందిని మనం ఉద్యోగస్తులుగా తయారు చేశాం. ఆ ఉద్యోగస్తులుగా తయారు చేసినటువంటి భాగములో మనం ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్లో కూడా తెలంగాణలో కూడా మనం కోచింగ్ ఇచ్చి అనేక మంది ఉద్యోగాలను సాధించి వారి కుటుంబాలలో ఒక వెలుగును నింపినమనేటటువంటి విషయాన్ని ప్రతి విద్యార్థికి గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా కనుక చూసినట్లయితే. మరి ఈ సందర్భంగా మనకు రాష్ట్రంలోనే మొత్తము ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు మనకు ప్రకటించారండి. మరి కొన్ని సంస్థలు అసత్యమైనటువంటి ప్రకటనలు వెలబుచ్చుతున్నారు, మరి విద్యార్థులను మోసపూరితమైనటువంటి మార్గంలో ప్రయాణింపజేస్తున్నారు. మరి వారి మోసపూరితమైనటువంటి ప్రకటనలుగా మోసపూరితమైనటువంటి భయాందోళనకు గురి కాకూడదనేటటువంటి విషయాన్ని మా shyam institute ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే వాస్తవాలు అనేటటువంటివి మనకు బయటికి రావాలి. మరి ఉన్న ఐదు వందల ఎనభై ఏడు పోస్టులలో కొన్ని సంస్థలు మా సంస్థకు రెండు వందల యాభై పోస్టులు వచ్చినట్టుగా ప్రకటించారు. ఒక సంస్థ మాకు నూట యాభై పోస్టులు వచ్చినట్టుగా ప్రకటించారు. ఒక సంస్థ మాకు రెండు వందల పోస్టులు అన్నట్టు ప్రకటించారు. మరి ఇన్ని వందల సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఎక్కడ సృష్టిస్తారు? ఇది ఒక్కటి ప్రతి ఒక్క విద్యార్థి వాస్తవాన్ని గమనించండి. ఒకరేమో రెండు వందల యాభై అంటున్నారు, ఒకరేమో నూట యాభై అంటున్నారు, నాలుగు వందలు, మరొకరేమో రెండు వందలు అంటున్నారు, ఆరు వందలు, మరొకరేమో యాభై అంటున్నారు. మరి ఇన్ని ఏడు వందల పోస్టులు ఎక్కడున్నాయి? ఉన్నాయే ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు. సో మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా మా విద్యార్థులు ముప్పై మంది అనేటటువంటి వాళ్ళు ఇవాళ స్టేట్లో టాప్గా నిలిచినటువంటి ఏడు జోన్లలో కూడా మనోళ్ళు టాప్గా నిలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి ప్రతి విద్యార్థి కూడా. మరి మీరు ఉద్యోగం సాధించినటువంటి మా విద్యార్థులను కనుక ఒక్కసారి పరిశీలించినట్లయితే మేము వాస్తవాలను ప్రకటిస్తాం. మేము మాటల్లో చెప్పేటటువంటి వాళ్ళం కాము, మేము చేతల్లో చూపించేటటువంటి వాళ్ళం. మా ట్రైనింగ్ అనేటటువంటిది, మా శిక్షణ అనేటటువంటిది, మా మెటీరియల్ అనేటటువంటిది ఉద్యోగాలలో ఇచ్చేటటువంటి పోటీ పరీక్షల్లో ఏ మాదిరిగానైతే ఉంటుందో అదే మాదిరిగా మేము కూడా టెస్టులను నిర్వహించడం, మెటీరియల్ ఇవ్వించడం, శిక్షణ ఇవ్వడం వల్ల ఇవాళ ప్రతి విద్యార్థి కూడా ఈ ఫలితాలను అందుకున్నారు అంటే దానికి ఏకైక మార్గం మా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ యొక్క ప్రణాళిక కావచ్చు. ఆ ప్రణాళిక నిర్వహణలో ఉన్నటువంటి అధ్యాపక బృందం యొక్క శిక్షణ ద్వారా మాత్రమే ఇవాళ ఈ ర్యాంకులు సాధించడం అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. మరి ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మా తెలంగాణ sub inspector ఆఫ్ ఫలితాలలో shyam institute ఆనిముత్యాలను కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే రాజగోపాల రెడ్డి అనేటటువంటి వారికి రెండు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించారు. అలాగే జగదీష్ అనేటటువంటి వారు రెండు వందల డెబ్బై నాలుగు అవుట్ ఆఫ్ ఫోర్ హండ్రెడ్ సాధించారు. అలాగే చక్రధర్ దొర అనేటటువంటి వారు రెండు వందల పన్నెండు ఏఆర్ విభాగంలో సాధించారు. అలాగే నరేష్ అనేటటువంటి వారు రెండు వందల డెబ్బైకి నాలుగు వందల మార్కులు సాధించారు. అలాగే వెంకటేష్ గౌడ్ అనేటటువంటి వారు సివిల్ ఎస్ఐగా రెండు వందల అరవై ఎనిమిది సాధించారు. మరి రెండు వందల అరవై నాలుగు సతీష్ సాధించారు. అలాగే రెండు వందల అరవై ఒకటి శివరామకృష్ణ అనేటటువంటి వారు సాధించారు. అలాగే రెండు వందల యాభై తొమ్మిది అనేటటువంటిది పవన్, అలాగే రెండు వందల యాభై ఐదు అనేటటువంటిది గిరి మనోహర్ రెడ్డి, అలాగే రెండు వందల యాభై నాలుగు అనేటటువంటి వారు మహేశ్వరి సాధించారు. కొన్ని సంస్థలు రెండు వందల యాభై నాలుగు మార్కులకే మేము స్టేట్ టాపర్ అంటున్నారు. ఎలా అంటారు చూడండి ఒక్కసారి. రెండు వందల యాభై నాలుగు మార్కుల కంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ర్యాంకులు మేము మా shyam institute యొక్క శిక్షణ కావచ్చు, మా shyam institute యొక్క ప్రణాళిక కావచ్చు, మా shyam institute యొక్క ఒక నూతనమైనటువంటి విధానమైనటువంటి నాణ్యమైనటువంటి విద్య ద్వారా ఇవాళ పది ర్యాంకులు మేము రెండు వందల యాభై నాలుగు కంటే పైన ఉన్నాం, రెండు వందల యాభై కంటే పైన ఉన్నాం. మరి ఒక్కసారి మీరు ప్రతి విద్యార్థి విద్యార్థినీలు వారి యొక్క తల్లిదండ్రులు ఆలోచించి ఒక సరైనటువంటి మార్గంలో మనం ప్రయాణించినట్టయితే భవిష్యత్తులో ఒక మంచి ఉద్యోగాన్ని సాధించినటువంటి వాళ్ళం అవుతాం. ఆ సాధించేటటువంటి ఉద్యోగంలో మా shyam institute ఎప్పుడు కూడా తొలి అడుగులో ముందుంటుంది అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. మరి ఇంకా కొద్దిగా మనం చూసినట్లయితే మరి మనీషా రెండు వందల నలభై ఆరు మార్కులండి, వేణు రెండు వందల ముప్పై ఎనిమిది మార్కులు సాధించారు. తర్వాత రాజేందర్ అనేటటువంటి వారు రెండు వందల ముప్పై ఎనిమిది, అలాగే కుమార్ రెండు వందల ముప్పై ఐదు, అలాగే ఉమా రెండు వందల ముప్పై ఐదు, సంధ్య రెండు వందల ముప్పై నాలుగు, రంజిత్ నాయక్ రెండు వందల ముప్పై, రమేష్ రెండు వందల ముప్పై, గోవింద్ నవినీత్ రెడ్డి నాలుగు వందలకు గాను రెండు వందల ముప్పై మార్కులు, అలాగే కోటీశ్వర్ రెండు వందల ఇరవై ఎనిమిది, అలాగే సుమిత్రాదేవి రెండు వందల ఇరవై, అలాగే శ్రీ శిరీష రెండు వందల ఎనిమిది, అలాగే మహేంద్ర రెండు వందల రెండు, అలాగే సుష్నాథ్ రెండు వందల రెండు, అలాగే రమేష్ నూట తొంభై నాలుగు, అలాగే సుమంత్ గౌడ్ రెండు వందల నూట ముప్పై మూడు ఏఆర్ విభాగంలో, అలాగే నరేష్ రెండు వందల యాభై తొమ్మిది, అలాగే మధు నాలుగు వందలకు రెండు వందల యాభై ఏడు మార్కులు, అలాగే కీర్తిరాజ్ రెండు వందల యాభై ఆరు, అలాగే వచ్చేసి విజయ్ రెండు వందల ఇరవై ఎనిమిది, అలాగే వచ్చేసి ఉమేష్ కృష్ణ రెండు వందల యాభై రెండు మార్కులతో మనకు సుమారుగా ఒక ముప్పై మంది కుటుంబాలలో ఇలా వెలుగును నింపినటువంటి ఒక శుభదినం. ఆ శుభదినములో ఇవాళ వారి యొక్క స్థిరపడి ఉద్యోగంలో భవిష్యత్తులో ఒక మంచి ప్రమోషన్ ద్వారా మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి ప్రధానమైనటువంటి బేసిక్ పునాది అనేటటువంటిది ఏమిటి అని అడిగితే అది Shyam institute, Shyam institute, Shyam institute అని చెప్పొచ్చు. మరి దయచేసి ఈ రకమైనటువంటి ఆలోచనల ద్వారా ప్రతి విద్యార్థి కూడా రేపు జరగబోయేటటువంటి ఆంధ్రప్రదేశ్లో constable మెయిన్స్ అనేటటువంటిది, అలాగే ఎస్ఐ మెయిన్స్ అనేటటువంటిది మనకు రాబోతున్నది. అక్టోబర్లో సూచనాప్రాయంగా మనకు ఈ ఎగ్జామ్ మెయిన్స్ తుది పరీక్ష నిర్వహించబోతున్నారు. మరి ఇలాంటి ప్రభంజనం దూసుకుపోతుంది. shyam institute అంటేనే ప్రభంజనంలో ఒక దూసుకుపోతుంది, గాలిలాగా ఒక చక్రవాతంలాగా ముందుకు వెళ్తున్నది అనేటటువంటి విషయాన్ని ప్రతి విద్యార్థి గమనించి రేపు భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి ఎస్ఐ మరియు constable తుది పరీక్షలో కూడా అనేక మంది అనేక మంది మా విద్యార్థులు మొదటి స్థానంలో నిలుస్తారని కోరుకుంటూ వారందరికీ కూడా మరొక్కసారి వీరందరికీ ఉద్యోగాలు సాధించినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి shyam institute తరపున మరొక్కసారి వారందరికీ ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ all the best and God bless you.